నమస్తే. గౌరవనీయ తల్లిదండ్రులకు హృదయపూర్వక నమస్కారం. అసలు నేను ఎవరిని, ఎవరు నాకు కాల్ చేయాలి, నేను ఎవరికి ఉపయోగపడతాను, ఈ విషయంపై ఒక క్లారిటీ ఉండాలి పేరెంట్స్.
ఆ చేతి చెయ్యి కదా.
నేను
ఇక్కడ పెట్టేసినా కానీ రావు.
నా పేరు Kosaraju Prasad, educational mentor. అంటే ఎవరైతే విద్యార్థి అత్యున్నత స్థాయి భవిష్యత్తును పొందాలని కోరుకుంటారో ఆ విద్యార్థి యొక్క తల్లిదండ్రులు నా పిల్లలు ఒక ఉన్నత స్థాయి విద్యను, ఉన్నత స్థాయి భవిష్యత్తును పొందడానికి ఎలాంటి విద్యను అభ్యసించాలి, ఏ అంశాలపై విద్యార్థికి అవగాహన కల్పించాలి, ఏ అంశాలపై అవగాహన కలిగితే ఏ అంశాలు విద్యార్థి జీవితానికి ఉపయోగపడతాయి అనే అంశంపై అవగాహన కలిగినప్పుడు అసలు నా పిల్లడు ఎలా ఉన్నాడు, అతని స్టాండర్డ్ ఎలా ఉందని తెలుసుకోవడానికి నాకు ఫోన్ చేయాలి.
కానీ లాగా మాట్లాడతా.
అంటే నేనేం చేస్తాను అంటే ఆ విద్యార్థిని చిన్న టెస్ట్ పెట్టి ఆ విద్యార్థి యొక్క స్థాయిని, స్థితిని గమనిస్తూ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఆల్ సబ్జెక్ట్స్ని అతని యొక్క first level, second level, third లెవెల్లో అతని స్టాండర్డ్స్ని చూసి అదేవిధంగా అతని స్థాయిని మీకు వివరించి చెప్పడమే కాకుండా అతన్ని ఒక ఆర్డర్లో పెట్టడం అనేది నా విధానం.
రాగా పదిహేను తాగు.
అంటే ఎవరు ఫోన్ చేయాలి నాకు? నేను ట్యూటర్ కాదు, ఒక విద్యార్థి స్థాయిని మెంటల్గా మోల్డ్ చేసి అతని యొక్క మెయిన్ స్ట్రెంగ్త్ని పెంచే ఒక వ్యక్తిని. అతను తన self assessment, self commitment, self reading లక్షణాలని మనం విద్యార్థుల్లో తయారు చేయడం నా ప్రధానమైన విధానం. అన్ని సబ్జెక్టుల మీద అతనికి చక్కటి అవగాహన కల్పిస్తూ తనను తాను ఎదిగేలా, ఎంకరేజ్ చేసుకునేలా, సెల్ఫ్ మోటివేట్ చేసేలా మన విద్యార్థిని తయారు చేస్తాం. Self encouragement, self motivation, self preparation and self assessment and self commitment. తనను తానే నిర్దేశించుకుని తన లక్ష్యాన్ని ఏర్పరచుకునే విధంగా మన విద్యార్థిని మోల్డ్ చేసినప్పుడు అతను మీరు అత్యున్నత స్థాయి లక్ష్యాలను మనం చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు మాత్రమే నాకు ఫోన్ చేయాలి. రోజువారీగా మా అబ్బాయి ఏం చదువుతున్నాడు, మా అబ్బాయి ఏం చదువుతున్నాడు, మా అబ్బాయి టెన్త్ చదువుతున్నాడు, మా అబ్బాయి ఇంటర్ చదువుతున్నాడు, మా పాఠం చెప్పండి, మా అబ్బాయి సి ఐసిఎస్సి, మా అబ్బాయి సిబిఎస్సి, ఐసి అని చెప్పే వ్యక్తులు కాదు. ఇవందరూ అన్నీ చేస్తారు, అందరి ట్యూటర్లు బాగా చెప్తారు, అన్ని స్కూల్స్ బాగా చెప్తాయి. కానీ ఎందుకని విద్యార్థి వెనుకబడి ఉంటున్నాడు, తన స్థాయికి తగినట్టుగా ఎందుకు తనను తాను పర్ఫామ్ చేసుకోలేకపోతున్నాడు అనేది మనం గమనించాల్సిన అంశం.
మరి నేను ఎవరికి ఉపయోగపడతాను? ప్రతి విద్యార్థిని అతనిలో ఉన్న కొన్ని వారాలు లేదా నెలల్లోనే రకరకాల ప్రోగ్రామ్స్తో ఏ స్కూలు ఇవ్వలేని దాన్ని, ఏ ట్యూటరు ఇవ్వలేని దాన్ని నేను చెప్పిన తర్వాత మీరు చదివించిన స్కూలు ఒక స్వర్గంలా, మీకు చెప్తున్న మాస్టర్లు ప్రతి మాస్టరు మీకు దైవంలా కనబడతాడు. ఎప్పుడంటే నా ప్రోగ్రాం కంప్లీట్ అయిన మరుక్షణమే అతని స్థాయి మారిపోతుంది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. నా అనుభవాలను మరికొన్ని వీడియోల రూపంలో ఉన్నాయి, మీరు అటు గమనించండి. నమస్తే.